Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న రెసిపీ పుదీనా రైస్ అండి. పుదీనా రైస్ని ఈ విధంగా నా స్టైల్లో చేసుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. హెల్త్ కూడా చాలా మంచిది, బాగుంటుందండి. ఈ విధంగా పిల్లల లంచ్ బాక్స్లో పెట్టేయండి, వద్దనకుండా తింటారండి. ముందుగా ఒక ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక కట్ట పుదీనా అండి, కొద్దిగంత కరివేపాకు, ఒక 4-5 దాకా పచ్చిమిర్చి. ఈ విధంగా రైస్ని వండుకొని ఇట్లా పొల్లుగానే ఉండాలండి రైసు. మనం ఇలా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక బాండి పెట్టుకొని ఒక 2 పావుల ఆయిల్ పోసుకోవాలండి. కొద్దిగంత పోపు దినుసులు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు రెమ్మలు కొద్దిగంత వేగాలండి బాగా. అలా వేగిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న పుదీనాని వేసుకొని ఆయిల్లో వేపుకోవాలండి. మనకి ఈ విధంగా మనం ఆయిల్లో వేంపుకోవడం వల్ల పుదీనా ఫ్లేవర్ వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఫ్రెండ్స్, చాలామంది మిక్సీ పట్టి కూడా చేస్తారండి. ఆ విధంగా చేసుకోవచ్చు, ఈ విధంగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగుంటుందండి ఇలా చేసిన. ఇలా కొద్దిగంత పసుపు వేసుకొని కలుపుకోవాలండి. అలాగే కారం అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు సరిపోతుందండి. నేను చెప్పే ప్రాసెస్లో ఒక ముగ్గురు తినొచ్చండి. ఈ విధంగా చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా మనం రైస్ అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం మంటని కొద్దిగంత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి రైస్ని. ఈ విధంగా ఒక 2 మినిట్స్ బాగా వేగిన తర్వాత మనకి ఇలా రెడీ అయిపోతుంది. మనం దాంట్లోకి 1.5 స్పూను ఉప్పు వేసుకోవాలండి, కరెక్ట్గా సరిపోతుంది ఇలా వేసుకోవడం వల్ల. వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పిల్లల లంచ్ బాక్స్లోకి పెట్టేయండి, వద్దనకుండా తింటారండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మనం 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మనం ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలండి ధనియాల పౌడర్ వేసిన తర్వాత. ఆ తర్వాత మనం చివర్లో కొద్దిగంత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే మనకి పుదీనా రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా చేసి పెట్టండి పిల్లల లంచ్ బాక్స్లోకి, వద్దనకుండా తింటారండి, అంత బాగుంటుంది టేస్ట్, ఈజీగా కూడా ఉంటుంది. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్.